Hi hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి మనమైతే తెలుగు అసోసియేషన్కి అయితే వచ్చేసాము. ఇది వినాయకచవితి రోజు అయితే ఈవినింగ్ టైం అయితే ఇక్కడైతే పూజ చేస్తున్నారు. గణేష్ని అయితే ఈవినింగ్ అయితే పెడుతున్నారు. మన ఇంట్లో అయితే మార్నింగ్ ఈవినింగ్ పూజ అయిపోయిన తర్వాత నాకు ఇక్కడైతే మా బాబు స్కూల్లో ఫ్రెండ్ ద్వారా అయితే తెలిసింది. వాళ్ళ హస్బెండ్ కూడా ఇందులో ఒక మెంబర్షిప్ అయితే. శ్రావణి గారికి అయితే ముందైతే చాలా thanks అయితే చెప్పుకోవాలి, ఇంతమంది తెలుగు వాళ్ళని అయితే నాకు పరిచయం చేసినందుకు. ఇంత పెద్ద కేరళలో కూడా నేను ఏంటి మన ఫెస్టివల్స్ ఏమి చూడనా ఏంటి ఇంకా మేమేనా అని అనుకున్నాను. బట్ నాకు ఇంటి దగ్గర తెలుగు ఫ్రెండ్స్ ఉన్నారు. ఇంకా అలాగే స్కూల్ ఫ్రెండ్ ద్వారా మరి ఇంకా కొంతమంది తెలుగు ఫ్రెండ్స్ని అయితే పరిచయం చేసుకున్నాను. చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాను. ఇంకా మనకైతే తెలుగు పంతులు గారు కూడా వచ్చేసారు. పూజకు కావాల్సిన ఐటమ్స్ అన్ని అయితే రెడీ చేసుకుంటున్నారు. ఇంకా గణేష్ని అయితే రెడీ చేస్తున్నారు. చూసారా ఎంత ముద్దుగా ఉన్నారో మన వినాయకుడు. ఇంకా తెలుగు వాళ్ళందరూ కలిస్తే మంచిగా అయితే ముచ్చట్లు పెట్టుకుంటాం కదా. కానీ ఇక్కడ కొత్తగా వచ్చాము కదని చెప్పి అదేమీ చూపించలేదు. చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు అందరూ. చాలా హ్యాపీగా చాలా ఫ్రీగా అయితే మాట్లాడారు. కొత్త వాళ్ళు కదా అని చెప్పి అలా ఏం లేదు, చాలా ఫ్రీగా అయితే ఉన్నాం అందరం అయితే. ఇంక వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. అక్కడ ఎలా ఎంజాయ్ చేసాము ఏంటి అని చెప్పి అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే please like, share, subscribe friends. ఇదైతే తినైతే మా బాబు వాళ్ళ స్కూల్ ఫ్రెండ్ చెప్పాను కదా, వీళ్ళ మమ్మీ ద్వారా నాకు తెలుగు అసోసియేషన్ అని తెలిసింది. ఇంకా ఆ పాప అయితే మా బాబుని అయితే ఎక్కడైతే వదిలిపెట్టలేదు. ఇంకొకరు ఒకరు అయితే వస్తున్నారు. అందరికంటే ఫస్ట్ అయితే మేమే వచ్చేసాము. ఇంక వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇంకా నేను ఇక్కడైతే ఎటువంటి ఎడిటింగ్ అయితే చేయట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే పంతులు గారు పూజ చేశారు, కథ చదివారు, అందువల్ల నేను ఇంకా అవన్నీ వీడియో అయితే తీసాను. ఇంకా అవే డైరెక్ట్గా అయితే నేను పెడుతున్నాను. మీకు ఎలా అనిపించింది ఏంటంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా పూజ అయితే స్టార్ట్ అవుతూ ఉంటుంది. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి.
లోకాభిరామం శ్రీరామం
అందరూ వచ్చేసిన తర్వాత అప్పుడు వెళ్తాను నేను, లేచి నిలబడి తీస్తాను.
మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే నారాయణ లక్ష్మీనారాయణ
కనబడుతుందా మహేష్? తెలిసే దేవుడు కనిపిస్తే అందరూ వస్తున్నారు.
ద్వారా శ్రీ పరమేశ్వర ఉద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణోః ఆజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వత మన్వంతరే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య నైరుతిప్రదేశే పూర్ణానదీతీరే శివక్షేత్రసమీపే అస్మిన్ ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం మధ్యే స్వస్తి శ్రీ విశ్వావసు దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపదమాసే శుక్లపక్షే చతుర్థ్యాం తిథౌ సౌమ్యవాసరే చిత్రానక్షత్రే శుభయోగే భవకరణే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ శ్రీ పరమేశ్వర ఉద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం అస్మాకం సహ అస్మాకం శ్రీమాన్ గోత్రః మీ గోత్రం చెప్పుకోండి అనుకుని భార్య పేరు కూడా చెప్పుకోండి.
ఉమామహేశ్వరి శ్రేయాస్ యోధ.
అందరి పేర్లు
రైట్ గోత్రం
చెప్పండి. అస్మాకం సహకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషార్థ సర్వకార్యేషు సర్వదా దిగ్విజయ సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ ఫలసిద్ధ్యర్థం వర్షే వర్షే ప్రయుక్త ఫలసిద్ధి వినాయక దేవత ప్రీత్యర్థం యథాశక్తి ఆచార్యముఖేన పూజాం కరిష్యే.
అస్మాకం సహకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయువు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష సిద్ధ్యర్థం ఇష్టకామ్య సరస్వతి వర్షే ప్రయుక్త సరస్వతి వినాయక దేవత యథాశక్తి ఆచార్యం పూజాం కరిష్యే. మధ్య మధ్య తెస్తాను.
గంగే యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. కలశోదకేన పూజాం ద్రవ్యాన్ని సంప్రోక్ష.
చాలా కంటెంట్.
శ్రీ మహాగణాధిపతయే. శ్రీమహాగణాధిపతయే. శ్రీమహాగణాధిపతయే. ఓం ఆపోహిష్ఠామయో భువస్తానవోర్జే దధాతన మహేరణాయ శ్రీ మహాగణాధిపతయే నమః. యజ్ఞోపవేదం సమర్పయామి. నమః. ధూపదీప నమః. గణాధ్యక్షాయ నమః. పాదపూజాం భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే ప్రాతమామోఘోరాదిభ్యో నమోస్తుతే. శ్రీ మహాగణాధిపతయే నమః. సాక్షాత్ ప్రత్యక్ష దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. లక్ష్మీరాష్ట్రస్య శ్రీ మహాగణాధిపతయే నమః. ఆనందకర్పూర నీరాజనం సందర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. శాంతారయామి. ఓం వ్రాతపతయే నమః. నమస్తే లంబోదరాయ వరదాయ విఘ్నవినాశనాయ శ్రీవరసిద్ధివినాయక స్వామినే నమః. దివ్య సువర్ణమంత్ర పుష్పాంజలిం సమర్పయామి. పూజాంతే చ గంధాయామి చామరయామి సందర్శయామి. దీపం స్థాపయామి. పాద్యం ప్రోక్షయామి. అశ్వబాహుగుణం. శ్రీ మహాగణాధిపతయే నమః. సర్వేంద్రియాణి వాంగోష్శ్రోత్రజిహ్వా ఘ్రాణకర్ణచర్మాది ఇహైవాగచ్చ స్వాహ. ఓం
ఆడుకోండి ఆడుకోండి, వెరీ గుడ్, ఆడుకోండి.
శ్రీ వరసిద్ధివినాయక స్వామినే నమః.
ఆడుకోండి ఆడుకోండి.
సింహాసనం సమర్పయామి. ఓం ఏతావానస్య మహిమా తతో జ్యాయాతుశ్చ పురుషః పాదోऽస్య విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి. గజవక్త్ర నమస్తేస్తు సర్వాభీష్టప్రదాయక భక్త్యా పాద్యం మయా దత్తం గృహాణ విరదాసన. శ్రీ వరసిద్ధివినాయక స్వామినే నమః. పాదయోః పాద్యం పాద్యం సమర్పయామి. నమస్తేస్తు శంకర ప్రియనందన గృహాణ మయా దత్తం గంధపుష్పాక్షతైర్యుతం. శ్రీ వరసిద్ధివినాయక స్వామినే నమః. తస్మాత్ విరాడజాయత విరాజో అధిపూరుషః స జాతో అత్యరిచ్యత పశ్చాత్ భూమిమథో పురః అనాథనాథ సర్వజ్ఞ నిర్వాణ పరిపూజిత గృహాణాచలం దేవతుభ్యం తత్వత్వయా ప్రభో శ్రీ వరసిద్ధి వినాయక స్వామి గృహాణ శ్రీ లంబోదర పూజ శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. వస్త్రధారయజ్ఞం బలిః ప్రముక్షన్ పురుషం జాతమగ్రతః తేన దేవా అయజంత సాధ్యార్షయశ్చయే. రాజితం బ్రహ్మసూత్రం చ కాంచనం చోత్తరీయకం గృహాణ సర్వధర్మజ్ఞ భక్తానామిష్టదాయకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. యజ్ఞోపవీతధారణానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం చందనాగర కర్పూర కస్తూరి కుంకుమ నమః. శ్రీముద్రాం ధారయామి.
ఎక్కడికి వచ్చారు?
గంధస్యోపరి కుంకుమం సమర్పయామి.
రే శ్రేయస్ ఎక్కడ పోతున్నారు? బయటకు పోతున్నారు వాళ్ళు.
పరమానంద నమోస్తుతే. ఈశపుత్ర నమోస్తుతే. స్వాహా యజ్ఞాన్ సర్వతః సామాని చక్రిరే ఛందాగుంసి చక్రిరే తస్మాత్
ఆ అమ్మాయి అలా చెప్పి.
పూజా. ఓం ఏకదంతాయ నమః. ఓం గణేశాయ నమః.
ఎస్ బాబు.
పాదౌ పూజయామి. ఓం ఏకదంతాయ నమః. గుల్ఫౌ పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః. జానుని పూజయామి. ఓం విఘ్నరాజ ఓం లంబోదరాయ నమః. ఉదరం పూజయామి. ఓం గణనాథాయ నమః. నాభిం పూజయామి. ఓం గణేశ్వరాయ నమః. హృదయం పూజయామి. ఓం స్థూలకంఠాయ నమః. కంఠం పూజయామి. ఓం స్కందాగ్రజాయ నమః. స్కందౌ పూజయామి. ఓం పాశహస్తాయ నమః. హస్తౌ పూజయామి. ఓం గజవక్త్రాయ నమః.
10 నిమిషాలు కవర్ చేశాను.
వక్త్రం పూజయామి.
సింగిల్ వీడియో ముందు తీసి ముక్కలు కాకుండా సింగిల్ వీడియో 10 నిమిషాలు కవర్ చేశాను.
ఓం విఘ్నహంత్రే నమః. నేత్రం పూజయామి. పూజయామి. ఓం అథ ఏకవింశతి పత్ర పూజా పూజయామి. ఓం సర్వసిద్ధిప్రదాయ నమః.
సర్వష్టాయక నమః.
ఊర్వారుకం పూజయామి. ఓం ఏకదంతాయ నమః.
ఏకదంతాయ నమః.
ఊర్వారుకం పూజయామి. ఓం ఇభవక్త్రాయ నమః.
నమః.
ఊర్వారుకం పూజయామి. ఓం మూషికవాహనాయ నమః. ఊర్వారుకం పూజయామి. ఓం కుమారగురవే
ఆంజనేయ నమః.
దూర్వాయుగ్మం పూజయామి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః.
పూజయామి. నమః.
దూర్వాయుగ్మం పూజయామి. నానాగంధైః సుసేవితః ఆగ్రేయः సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. ధూపమాగ్రయామి నమః. ఆనందకర్పూర నీరాజనం సందర్శయామి. నీరాజనం శుద్ధమాత్మజలం సమర్పయామి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ్.
హర హర మహాదేవ్.
జై బోలో గణేష్ మహారాజ్ కీ.
జై బోలో గై.
ఫైనల్గా మన వినాయక పూజ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా కథ అయితే చదవాలి. అందరికైతే అక్షింతలు అయితే ఇస్తున్నారు. తెలుగు మంత్రాలు వింటుంటే చాలా పీస్ఫుల్గా అయితే ఉంది, చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మీరందరూ కూడా ఇక్కడ వరకు చూసినందుకు చాలా thanks అందరికీ. మీ అందరికి కూడా మన వినాయకుడు బెస్ట్ బ్లెస్సింగ్స్ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కథ కూడా అయితే వినేయండి.
పద్ధతిని ఆరాధించిన దైవముగా పూజింపబడుతున్నాడు. విఘ్నేశ్వరుని పుట్టుక. పార్వతీదేవి తలంటి స్నానము చేసి బాలుని బొమ్మను చేసి ప్రాణము పోసి లోపలికి ఎవరూ రాకుండగా వాకిలి వద్ద కాపలా ఉంచెను. ఆమె కొరకు వచ్చిన శివుని ఆ బాలుడు ఆపెను. శివుడు ఆమెను ఓదార్చి ఉత్తర దిశగా తలపెట్టి నిద్రించబడి ఒక ఏనుగు మాత్రమే ఆ విధముగా నిద్రించుచు కనిపించెను. వారు ఆ ఏనుగు తలను తెచ్చి ఆ బాలునకు అర్పించిరి. ఆ విధముగా అతడు గజాననుడైనాడు. శివుడు అతడికి శివగుణములపైనను సురగుణముపైనను ఆధిపత్యము ఇచ్చెను. అందువలన అతడు గణపతి అయినాడు. అటులనే విఘ్నములపై ఆధిపత్యము కూడా శివుడే ఇచ్చెను. అందువలన అతడు విఘ్నేశ్వరుడైనాడు. ఈ ఆధిపత్యములను వినాయకుడు స్వీకరించిన రోజు భాద్రపద శుద్ధ చవితి. అంతేకాదు, అతడు జన్మించిన రోజు కూడా భాద్రపద శుద్ధ చవితి. అందుచే ఆ రోజు ముల్లోకములోని వారు వినాయకుడిని పూజించి తమ తమ అభీష్టములు పొందుదురు. ఆ రోజు ఉదయమునే లేచి స్నానము చేసి సంధ్యము పోసి వరి రంగువల్లులు వేసి అచట వినాయకుని ప్రతిమ ప్రతిష్ఠించి షోడశోపచారములతో పూజించుదురు. విఘ్నేశ్వరుని యొక్క దోషము నివారణ. భాద్రపద శుద్ధ చవితి రోజున మూడు లోకములచే పూజింపబడి మూషిక వాహనమునెక్కి వచ్చుచున్న వినాయకుని చూచి చంద్రుడు భక్కున నవ్వెను. అందుకు వినాయకుడు కోపించి, నీ ముఖము చూసిన వారు నీలాపనింద పాలగుదురు అని శపించెను. శాపగ్రస్తుడైన చంద్రుడు తన ముఖము ఎవరికీ చూపింపక.
చూపింపలేక సముద్రమున దాగెను. చంద్రునకు పట్టిన ఆ దుస్థితిని తెలిసి బ్రహ్మాది దేవతలు వినాయకుని స్తుతించి శాంతింపజేసి శాపము ఉపసంహరించమని కోరిరి.
చెప్పరా మమ్మీకి ఇచ్చే, మమ్మీకి ఇచ్చే, మమ్మీకి
అంతటా వినాయకుడు భాద్రపద శుద్ధ చవితి రోజు చంద్రుడిని భాద్రపద చవితి రోజున చంద్రుని కొంతమేరకు శాపించుము. చూచిన వారికి నీలాపనిందలు తప్పక వచ్చును. మిగిలిన దినములందు ఆ ప్రమాదము ఉండదు అని కొంత మేరకు శాపమును సంహరించుకొనెను. దేవతలు మరలా ఆ రోజున ఎవరైనను పొరపాటున చంద్రుణ్ణి చూచినచో వారి దోషము ఎట్లు తొలగిపోవునో తెలుపమని వేడుకొనిరి. అంతటా వారి ఎడ వినాయకుడు ఈ వృత్తాంతము చెప్పుమని శమంతకోపాఖ్యానమును వినువారికి నీలాపనిందలు రావు అని చెప్పెను. శమంతకోపాఖ్యానము. వృష్టి వంశీయుడగు నిమ్నుడను వానికి ప్రసేనుడు సత్రాజిత్తు అను ఇరువురు కొడుకులుండెడివారు. సత్రాజిత్తు సూర్యుని మెప్పించి సూర్యుడు ధరించిన శమంతకము అని మణిని పొంది ద్వారకకు వచ్చెను. ఆ మణి మిక్కిలి ప్రకాశవంతమైనదే కాక ప్రతిరోజు 20 వారముల బంగారము ప్రసాదించు శక్తి గలది. ఆ కాలమున ద్వారకకు ఉగ్రసేనుడు పాలించుచుండేవాడు. కుమార్తెయగు జాంబవతిని శ్రీకృష్ణునకు సమర్పించెను. శ్రీకృష్ణుడు ద్వారకకు చేరి ఆ మణిని సత్రాజిత్తుకు అందింపజేసి జరిగినదంతయు వివరించెను. సత్రాజిత్తు తను ప్రచారము చేసిన అపవాదుకు సిగ్గుపడి తను ద్వారకలో లేని సమయమున సత్రాజిత్తును సంహరించి ఆ మణిని తస్కరించెను. ఆ విషయము తెలిసిన కృష్ణుడు శతధన్వుని చంపుటకు బయలుదేరెను. శతధన్వుడు భయపడి ఆ మణిని ఆక్రూరుని వద్ద దాచి పారిపోయెను. కానీ శ్రీకృష్ణుడు బలరాముడు అతనిని తరిమి చంపి వెతకగా మణి దొరకలేదు. అప్పుడు కూడా శ్రీకృష్ణుడే ఆ మణిని అపహరించెనని అపవాదు పుట్టెను. కొంతకాలమునకు మణి ఆక్రూరుని వద్ద ఉన్నదని ఎల్లవరకు తెలిసెను. ఆక్రూరుడు ఆ మణిని కృష్ణునకు ఇవ్వబోగా శ్రీకృష్ణుడు స్వీకరించుటకు నిరాకరించెను. ఇట్లా మణి ఆక్రూరుని వద్దే ఉండిపోయింది. ఈ విధముగా నీలాపనిందల వలన బాధపడుచున్న కృష్ణునితో నారదుడు, నీవు భాద్రపద శుద్ధ చవితి నాడు చంద్రుడిని చూచితివి, అందుచే నీలాపనిందలు పాల్గొంటివి. వినాయకుడిని పూజించినచో అపనిందలు తొలగిపోవును అని చెప్పెను. శ్రీకృష్ణుడు అట్లే చేసి నీలాపనిందలు తొలగించుకొనెను. వినాయక వ్రత కథ మహిమ. ఈ వ్రతము చేసినచో విద్యార్థులు విద్యను, ధనార్థులు ధనమును వారు వరసిద్ధి వినాయక వ్రతము మహిమకు కారణభూతులైనచో తప్పక విజయం సాధింతురు.
మేము కొత్తగా వచ్చాము, ఒక 2 months back. ఇక్కడే పక్కనే కామంత్రాలు అంటాం. My name is Madhu, my wife name.
నా తరఫున మీ అందరికీ నమస్కారాలు. ముందుగా నా పేరు వచ్చి ఉమామహేశ్వరి, మా హస్బెండ్ నేమ్ వచ్చి మధుబాబు. నాకు ఇద్దరు పిల్లలు, ఒక పాప ఒక బాబు. ఇక్కడ మీ అందరినీ చూస్తుంటే తెలుగు వాళ్ళని చాలా హ్యాపీగా ఉంది. నా ఊరు మిస్ అయిపోయినట్టు మళ్ళీ కొత్తగా నా ఊర్లో ఉన్నట్టయితే అనిపిస్తుంది. చాలా బాగా చేశారు ఇక్కడ వినాయకచవితి. నేను ఒక యూట్యూబర్ని, మీ అందరినీ కూడా నా యూట్యూబర్లో చూపిద్దాం అనుకుంటున్నాను. Okay, thank you so much. మా అక్కడికి నేను అందరినీ ఇన్వైట్ చేస్తున్నాను.
Thanks for the invitation. చాలా బాగా చేశారు వినాయకచవితి, చాలా బాగా చేశారు.
ఇంక ఇక్కడైతే చాలా బాగా అయితే వినాయకుడి పూజ అయితే జరిగిపోయింది. ఇంకా పంతులు గారు కూడా అయితే వెళ్ళిపోయారు. ఇంకా మేము కొత్తగా వచ్చామని చెప్పి మైక్ తీసుకొని అయితే చెప్పమన్నారు, ఎక్కడ ఉంటామో ఏంటని చెప్పి మా గురించి మమ్మల్ని చెప్పుకోమన్నారు. అందరికీ పరిచయం చేసుకోమంటే సరే అని చెప్పి మైక్ తీసుకొని వచ్చినట్టు రానట్టు మా హస్బెండ్ నేనైతే మంచిగా అయితే మాట్లాడేశాము. అయిపోయిన తర్వాత ఒకళ్ళు ఇద్దరు మాట్లాడుకుంటేనే ఎన్నో మాటలు ఉంటాయి. లేడీస్ అన్న తర్వాత ఇంతమంది ఆడవాళ్ళు కలిస్తే ఇంకేమన్నా ఉన్నదా చెప్పండి. ఇంకా ఫుల్గా అయితే మంచిగా మాట్లాడేసుకున్నాము, అన్నీ ఎక్కడ ఉంటారు ఏంటి అని చెప్పి. ఇంక ఇక్కడ అందరికైతే చాలా చాలా thanks చెప్పుకోవాలి. నేను ఇప్పుడు కొత్తగా వచ్చానని నా ఫేస్ చూస్తేనే మీ అందరికీ తెలిసిపోతుంది కొత్తగా వచ్చానని. అది అంత ఇదిగా ఏమీ లేదు, ఎప్పటి నుంచో ఉన్న దానిలాగా అయితే చాలా బాగా రిసీవ్ చేస్తున్నారు. అందరూ చాలా హ్యాపీగా అయితే మాట్లాడారు. ఇంకా అందరం కలిసి గణేష్ దగ్గర అయితే ఫొటోస్ దిగుతున్నాము, చూస్తున్నారు కదా. ఇది అంతటికీ కారణం అయితే మా హస్బెండ్కి అయితే మెయిన్ మెయిన్గా అయితే thanks చెప్పుకోవాలి. ఎక్కడున్నా సరే ఇంతమందిలో కూడా నా గురించి, నా యూట్యూబ్ గురించి మీ అందరికీ నా లైఫ్ స్టైల్ ఎలా ఉందో చూపించాలని చెప్పి ఎంతో కష్టపడి అయితే వీడియోస్ అయితే తీశారు. మరి మీ అందరూ అయితే మర్చిపోకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేయాలండి. ఇంకా నేను ఇక్కడైతే కేరళలో ఇంత బాగా లైఫ్ని అయితే ఎంజాయ్ చేస్తున్నాను. ఇంకా నా తెలుగు ఫ్రెండ్స్ చూసారా, ఒకళ్ళే కాదు ఇద్దరు కాదు ఎంతమంది అయిపోయారో. ఇంకా అలాగే కదా, ఒకళ్ళ నుంచి ఒకళ్ళు, ఒకళ్ళ నుంచి ఒకళ్ళు ఇంక ఇలాగా వస్తూ ఉంటారు కదా, చాలా హ్యాపీగా అనిపించింది. ఇంక వీళ్ళందరితో అయితే నేను ఎప్పటి నుంచో ఉన్నది అలాగైతే వీళ్ళందరూ నన్ను బాగా అంత బాగా అయితే చూసుకున్నారు. ఇంకా గణేష్ని అయితే ఈ రోజు నైట్ అయితే అనిపేస్తారు. అదే ఏ రోజు పెట్టారో అదే రోజు అయితే అనిపేస్తారు, గణేష్ చతుర్దశి రోజే. ఇంకా ఎవరెవరో ఎక్కడెక్కడో ఉంటాం కదా, పూజలు అయితే అందమని చెప్పి వినాయకుడికి ఇంకా ఆ రోజే పెట్టి ఆ రోజు అయితే అనిపిస్తారు. ఇంక ఇక్కడ భోజనాలు కూడా పెట్టారు. ఇంకేం పెట్టారు ఏంటి అనేది అయితే వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, కంటిన్యూ అవుతుంది. ఇంకా వాయిస్ అయితే ఏమేమను మ్యూజిక్ అయితే పెట్టేస్తాను. ఇంకా చూసారు కదా.
Smile please.
ఇంకా కిందనంతా అయితే పూజ అది అయిపోయింది. మంచిగా దేవుడికైతే దండం పెట్టేసుకొని మంచిగా నేను మా హస్బెండ్ ఫ్రెండ్స్తోని అందరితో అయితే ఫొటోస్ అయితే దిగేసి ఇంకా పైకి అయితే వచ్చేసాము టెర్రస్ మీదకి. కిందనైతే దేవుడికి పెట్టిన నైవేద్యాలు ప్రసాదం కింద అయితే ఇచ్చారు. అవి తినేసి అయితే టెర్రస్ మీదకి వచ్చాము భోజనాలకైతే. ఇంకా నైట్ ఏమేమి పెట్టారో ఈ కేరళలో మన తెలుగు ఫుడ్ని ఎంత బాగా పెట్టారో, ఏమేమి పెట్టారో అయితే ఒకసారి చూపిస్తాను, చూసేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం అయితే వండి తెచ్చారు. కేసరి, పులిహోర, దద్దోజనం, చక్కెర పొంగలి, పరవ, అంటే ఎవరికి తోచిన వాళ్ళది అయితే తీసుకొచ్చి పెట్టారు వినాయకుడికి అయితే. చాలా హ్యాపీగా అనిపించింది. బట్ నాకు తెలియదు కదా, నాకు కూడా తెలిస్తే ఏమన్నా పెడదును, కానీ నేనైతే ఫస్ట్ టైం కాబట్టి నాకేం తెలియలేదు. ఇంకా దద్దోజనం, పులిహోర చూసారా ఎన్ని రకాలు పెట్టారో. చపాతీస్ అయితే బయట నుంచి అయితే తెప్పించారంట. చాలా హ్యాపీగా ఉంది. చూసారు కదా నా ఫేస్ అయితే. ఇంకా మనం తిని టేస్ట్ ఎలా ఉందో అయితే చెప్తాను, చూసేయండి. ఇంకా గణేష్ని దేబడ్డానికి అయితే ఉందామని చెప్పి అనుకున్నాను, డ్యాన్స్లు వేద్దామని చెప్పి అందరం ప్లాన్ చేసుకున్నాము. బట్ లాస్ట్ మినిట్లో అయితే మా బాబు అయితే పడిపోయాడు. ఇంకా బాగా ఏడుస్తున్న వల్ల బుక్లోంచి కొంచెం బ్లడ్ కూడా అయితే వచ్చింది. చాలా ఏడ్చాడు, ఇంకా చాలా టైర్డ్ అయిపోయాడు అని చెప్పి ఇంటికి వెళ్ళిపోదామని చెప్పి అనుకున్నాము. ఇంకా దేవుడి ప్రసాదం కదా, కళ్ళకు అద్దుకొని అయితే తిన్నాను. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ ఫుడ్ ఉన్న వాళ్ళకైతే ప్రతి ఒక్కరికైతే చాలా thanks చెప్పుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంక మేమైతే ఇంక ఫొటోస్ అవి దిగి అయితే బయలుదేరిపోయాము. ఇదే ఫ్రెండ్స్ మన తెలుగు అసోసియేషన్తో కొత్త తెలుగు ఫ్రెండ్స్తో అయితే వినాయక చవితి అయితే ఇలా జరిగింది. మీకు ఎలా అనిపించింది ఏంటి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్ ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఉంటాను ఫ్రెండ్స్, మరి బాయ్ బాయ్. మరో వీడియోతో మీ ముందు ఉంటాం.